పెద్దపల్లి జిల్లా రామగుండం సింగరేణిలో ప్రమాదం చోటు చేసుకుంది. మూసివేసిన LEP గనిలో ఇసుకను నింపుతుండగా ప్రమాదం జరిగి సత్యనారాయణ అక్కడే మరణించాడు. గతంలో ఈ గనిని సింగరేణి దర్శన్ పేరుతో ఆర్టీసీతో కలిసి టూరిజం ప్రాంతంగా వినియోగించారు. ఆ కార్యక్రమాన్ని ప్రస్తుతం కొనసాగకపోవడంతో ఆ గనిలో ఇసుకను నింపుతున్నారు. బంకర్ వద్ద జరుగుతున్న పనులను పరిశీలిస్తున్న సమయంలో ఇసుకలో కూరుకుపోవడంతో సత్యనారాయణ చనిపోయినట్లు ప్రాథమికంగా నిర్ధారించారు. ఘటనా స్థలాన్ని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ పరిశీలించారు. ప్రమాదాల విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలని పదే పదే హెచ్చరిస్తున్నా అధికారులు పెడచెవిన పెడుతున్నారని ఎమ్మెల్యే అన్నారు.
అనేక సార్లు జాగ్రత్తలు, భద్రత తీసుకోవాలని చెప్పిన చిన్న చిన్న నిర్లక్ష్యాలతోటి మరి ఇది జరగడం బాధాకరం. భద్రతా అంశంలో సింగరేణి కూడా బాధ్యత తీసుకుపోవడం కూడా బాధాకరం. నేను సింగరేణి అధికారులను మరొకసారి హెచ్చరిస్తా ఉన్నాను, భద్రతాపరమైన చర్యలు ప్రత్యేకంగా అండర్ గ్రౌండ్ మైన్స్ మైన్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. అవి లేని పక్షాన ఇలాంటి ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. అనేక సార్లు దాదాపు నెలకొకటి చొప్పున ఎక్కడో ఒక ప్రాంతాల్లో ప్రమాదం జరగడం. ఇలా దేశానికి వెలుగునిచ్చిన ఒక కార్మికుడు ప్రాణాలు పోతుంటే దానికి అర్థం ఉండదు. దీనిపై పూర్తి సమగ్ర విచారణ జరిపి తగినటువంటి అధికారులు ఎవరైతే ఉంటే వారిపై క్రమశిక్షణ చర్యలు, దాంతోపాటు ఆ కుటుంబాన్ని ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఆ కుటుంబానికి అండగా ప్రభుత్వం ఉంటుంది.